పట్టణానికి చెందిన ప్రముఖ సంఘ సేవకులు, కళాకారులు, స్వర్ణశిల్పి కాకుమాను సుబ్బారావు 32వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. శ్రీ మహాత్మా గాంధీ సేవాశాంతి ఆశ్రమంలో జరిగిన కార్యక్రమంలో కాకుమాను సుబ్బారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ సేవా శాంతి ఆశ్రమంలో ప్రముఖ కళాకారుడు కాకుమాను సుబ్బారావు 32వ వర్ధంతి కార్యక్రమాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. సాయంత్రం ఆశ్రమంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గాంధీ ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి సహా పలువురు పాల్గొని కాకుమాను సుబ్బారావు చిత్రపటం వద్ద నివాళులు అర్పించారు. ముందుగా శ్రీ మహాత్మా గాంధీ, శ్రీ కస్తూరిబా విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆశ్రమ వాసులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ తన తాత కాకుమాను సుబ్బారావు పెంపకం ద్వారా నైతిక విలువలు కలిగిన వ్యక్తిగా తనకు గుర్తింపు లభించిందని చెప్పారు. తాను ఈ సేవా కార్యక్రమాలు చేపట్టడానికి ఆయన్ని స్ఫూర్తి అని అన్నారు. ప్రతి సంవత్సరం ఆయన్ని స్మరించుకోవటం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని రామలింగాచారి తెలియజేశారు. కార్యక్రమంలో పొదిలి రాఘవయ్య శాస్త్రి, వై కోటేశ్వరరావు, ఆశ్రమవాసులు పాల్గొన్నారు.
ఈరోజు మా తాతగారైన కాకుమాను సుబ్బారావు గారి 32వ వర్ధంతి. కాకుమాను సుబ్బారావు గారంటే తెలియని వారంటూ ఉండరు. సంగీతం, కచేరీలన్నా, సభలన్నా, మరి రాజకీయం అన్నా పెద్ద పెద్ద మహనీయులతో ఆయన స్నేహం. మంత్రవాది వెంకటప్పయ్య గారు, అట్లాగే ఉప్పలపాటి అంకయ్య గారు, లక్ష్మణ గారు పెద్ద విద్వాంసులు. అనేక మందితో వారికి స్నేహం. ఎందుకంటే మా అమ్మమ్మ గారి సంగీత విద్వాంసురాలు మద్రాసు గవర్నమెంట్ నుంచి, అప్పటికి విజయవాడ పెట్టల. ఇక్కడ ప్రత్యేకంగా నాకు ఈ యొక్క సేవా తత్పరత అనేది తాతగారి నుంచి అలవడింది. పెద్దల్ని గౌరవించటము, వారిని సన్మానించటము, వారి ఆశయాలు అమలుపరచటము వారు చేసేవారు. స్వర్ణకారుడిగా కూడా మంచి పేరున్నది. ఇటువంటి విధానంలో ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిందంటే పెద్దల నుంచి ఆస్తితో పాటు వారసత్వంగా కూడా వారి ఆలోచనలు కొంత అమలుపరచాలి. అమలుపరిచినప్పుడు సమాజము చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ వర్ధంతులు, జయంతులు మరి ఇవన్నీ కూడా మనం జరుపుతుంటాం. ఎందుకు మరి మహనీయులు చెప్పిన మన బోధనలు ఏం చేయాలంటే క్రమశిక్షణ ప్రధానమైన అంశం. మన మనం నియంత్రించుకోవాలి. అవతల తుఫాను వచ్చినా సరే, జడివాన వచ్చినా సరే, కొట్టుకుపోతున్నా సరే నియంత్రించుకోవాలి. నాలో భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడన్న ధీమాతో ఉండాలి. అప్పుడు మనిషి సమాజం బాగుంటుంది. చిన్న విషయాన్ని కూడా మనం కొన్ని ఇబ్బందులు పాలవుతాం. కానీ అట్లా కాకుండా ఉండాలంటే మహనీయులను మనం ఎప్పుడు స్మరించుకోవాలి. స్మరించుకోవడంతోనే శక్తి వస్తుంది. ఇక్కడ తాతగారి నుంచి ప్రతి సంవత్సరం 32 సంవత్సరాల నుంచి చేయడంలో ఉద్దేశం ఏంటంటే ఆత్మ వెళ్ళిపోయింది, శరీరం వెళ్ళిపోయింది, ఏమిటా ఇది అని అంటే కాదు, 100 సంవత్సరాల కోట్ల 100 కోట్ల సంవత్సరాలకి సరిపడా సేవలు చేయాలంటే అనంతరం కూడా. మానవ జీవితం 84 లక్షల జీవరాశి అంటే 100 కోట్ల సంవత్సరాలు ఈ యొక్క వృద్ధి రావాలంటే, ఏది మోక్ష మార్గం చేయాలంటే 100 కోట్లు పొందాలంట. ఈ 100 కోట్లకి అనేక మంది చెయ్యాలి. ఉదాహరణ 100 కోట్లు ఏంటని ఆశ్చర్యపోవచ్చు. మన శరీరంలో రక్త కణాలు వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి. అదే ప్రతి కణం కూడా విలువైంది. జీవకణాలు తగ్గిపోతే జీవం ఉండదు. అదేవిధంగా మనము భగవంతుడితో లయం అవ్వాలి. లయం అవ్వాలంటే స్మరించుకోవాలి, స్పృహలో ఉండాలి. దేహానికి ఆహారం ఎంత అవసరమో ఆత్మకు ప్రార్థన అంత అని గాంధీ మహాత్ముడు బోధించారు. మహనీయులు ఎందుకు చిరస్థాయిగా ఉండి మనకి ఉపశమనం కలిగిస్తుంటారంటే వారి సనాతన ధర్మాలు. సనాతన ధర్మాలంటే మహర్షులు ఆచరించిన విధానమే సనాతన ధర్మం. ఆధునిక ధర్మాలు ఏంటంటే క్రమశిక్షణ చట్ట ప్రకారంగా నడవటం. దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే ఈ భౌతికానికి ఆధ్యాత్మిక సంబంధించిందన్న చట్టము, కేవలం ఆధ్యాత్మిక సంబంధించింది అయితే పారమార్థిక చింతనే ఉంటుంది. అది సనాతన ధర్మాలు. అనంతరము జీవాంతరం అనంతరం కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఇళ్లలో జరుపుకోవాలి. రాచకొళ్ళ ఆనందకృష్ణ గారిని, ఆయన retired surveyor, he's about 8 years ఉంటుంది. మార్నింగ్ 6:30కి వచ్చి, ఏమండి మా నాన్నగారు తిరిగి కొంచెం భోజనాలు పెట్టాలి, మరి మా నాన్నగారికి గారెలు అంటే ఇష్టం అన్నారు, పరవాన్నం అంటే ఇష్టం అన్నాడు. సరే మనకేమో ఇవాళ కుదరలే, ఇవాళ చేయించా ఇప్పుడు మా తాతగారితో పాటు వారు కూడా. ఏంటి ఇందులో ఆయన విషయం ఏంటంటే 4 తరాల వాళ్ళకి పెట్టాలన్నాడు. ఏమేమంటే రాచకొళ్ళ చెంచయ్య గారు, వాళ్ళ తండ్రి గారు వెంకయ్య గారు, వాళ్ళ తండ్రి చెంచన్న గారు, వాళ్ళ తండ్రి వెంకటాద్రి గారు. అంటే ఎంత ఆలోచన ఉందండి, సనాతన ధర్మాలు ఎంత తీసుకొచ్చారు. అంత పటిష్టంగా మర్రి చెట్టు వేళ్ళు ఎంత భూమిలోకి చొచ్చుకుంటాయో సనాతన ధర్మాలు అంత చొచ్చుకొని ఉన్నాయి. నేను ఆశ్చర్యం, నలుగురు పేర్లు గుర్తున్నాయంటే మేము చేసుకుంటామండి, వయసు పెరిగిపోయింది, మీ ఆశ్రమంలో మీరు చేస్తారని నమ్మకంతో వచ్చానన్నాడు. అట్లా చేస్తాను. ఈ పేర్లు తలవడానికి కూడా ఏంటంటే వీళ్ళు ఎంతో పుణ్యం చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ పేర్లు మనం తలవలసిన అవసరం ఉండదు. ఆ విధంగా ప్రతి కుటుంబంలోనూ కూడా తల్లిదండ్రుల్ని మర్చిపోవద్దు. ఆ నాన్నని, తాతయ్యని, అమ్మమ్మని వీళ్ళందరూ కూడా ఈ శరీరానికి, ఈ ఔన్నత్యానికి, ఈ పురోభివృద్ధికి, ఈ జ్ఞానానికి మూల స్తంభాలుగా భావించుకొని వారిని కనీసము గౌరవించడము, వారి మాట వినటము, వారి మాట అమలుపరచడం చేస్తుంటే కుటుంబాలు బాగుంటాయి, వారి పిల్లలు బాగుంటారు, సమాజం బాగుంటుంది. తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉన్నది. పెద్దలను గౌరవిస్తే, మనం గౌరవిస్తే మన పిల్లలు మనం గౌరవిస్తారు. మనం పెద్దలను కనుక విమర్శిస్తే మన పిల్లలు మనం విమర్శిస్తారు. మన ఆచరణ, మనం ఏది ఆచరిస్తున్నామో అది ఉగ్గుపాలతో పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. ఆ అలవాటు మనం ఒకవేళ పొరపాటు చేసినా కూడా వాళ్ళు సంతోషిస్తారు, నాన్న నువ్వు గాంధీవాది కదా ఏంటి మాట అంటారు. ఆ మాట మనకు వచ్చామంటే మనకు ఎంతో సంతోషం ఉంటుంది. ఓహో మన పిల్లలు కూడా అట్లే, మా ముగ్గురు పిల్లలు కూడా వనజాక్షి, లక్ష్మీ పుష్పావతి, మా ముగ్గురు అల్లుళ్ళు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు, ప్రేమగా ఉంటారు. ఎక్కడ ఒక మాట లేదు. ఎందుకు ఈ మాట అంటే నేను ఇంత ఖర్చు పెట్టినా గాంధీ మార్గంలో కుటుంబం కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ప్రభావం, ఆశీస్సులు, ఆ భగవంతుడు గాంధీ మహాత్ముడు సత్యస్వరూపుడు, అహింసావాది, త్యాగమూర్తి, మహా విద్యావంతుడు, మహాజ్ఞాని, సాక్షాత్తు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారే గాంధీ మహాత్ముడి గురించి రాశారు. 400 సంవత్సరాల కిందే గాంధీ అనేవాడు ఉత్తర దేశంలో పుడతాడు, ఆయన వల్ల స్వరాజ్యం వస్తుంది అన్నాడు. అటువంటి మహనీయులు మనం.
ఈరోజు కాకుమాను సుబ్బారావు గారి వర్ధంతి సందర్భంగా వజ్రాల రామలింగాచారి గారు ఈ విధంగా ఆశ్రమవాసులకు భోజన చందన తాంబూలాదులు ఏర్పాటు చేశారు. చాలా విశేషం. ఎందుకంటే తాతగారిని తలుచుకొని వారి వారి తరాలను తలుచుకొని వారు ఈ విధంగా చేయటం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే పితృదేవతను ఆరాధించడం అనేది గొప్ప విషయం. అందుకని మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, భగదేవోభవ ఇవన్నీ ఉన్నాయి. జన్మనిచ్చిన తల్లిదండ్రులను పూజించాలి, తాతగారిని పూజించాలి, వారి తండ్రి గారిని పూజించాలి. ఇవన్నీ మూడు తరాల వాళ్ళు కూడాను అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు తరింపజేసినటువంటి వాడు ఈ తరం వాడు. ఈ తరం వాళ్ళు ఎవరయ్యా అంటే ఉన్నవాళ్ళే. కనుకనే తల్లిదండ్రులు ఉన్నంతకాలం వాళ్ళ దైవ స్వరూపులు. వాళ్ళు లేకపోతే ఎవరున్నారు? భగవంతుడే. ఆ భగవంతుడి రూపంలో మనం ఎవరైతే మనం అతిథిగా పిలిచి మనం భోజనం పెడతామో వాడే భగవంతుడు. ఈ విధంగా రామలింగాచార్య గారు చక్కగా వారి తాతగారిని మనసులో స్మరించుకుంటూ ఆరాధిస్తూ ఇంతమందికి భోజన చందన తాంబూలాలు ఏర్పాటు చేయటం మంచి విశేషం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈ విధంగా ఆ రామలింగాచార్య గారు ఈ విధంగా చేయటం చాలా అదృష్టం. అందుకని ఎందరికో అందరికీ తాతగారులు ఉంటారు, అమ్మమ్మలు ఉంటారు, నాయనమ్మలు ఉంటారు, వీళ్ళంతా ఉంటారు. కానీ ఇట్లాంటి విషయాల్లో ఇంతమందికి భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళని తలుచుకొని ఈ విధంగా చేయటం కొద్దిమందికి.